గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శృతిస్మృతిపురాణానామాలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. జగద్గురు శ్రీ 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 ఆదిశంకరాచార్య ప్రతిష్టాపితమైనటువంటి దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠాధీశ్వరులు, వ్యాఖ్యాన సింహాసనాధీశ్వరులు శ్రీ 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 భారతీతీర్థ మహాసన్నిధానం మహాస్వామి వారుల యొక్క సన్యాసాశ్రమ సువర్ణ భారతీ మహోత్సవ సందర్భంగా జగద్గురు శ్రీ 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 విధుశేఖర భారతీ సన్నిధానం మహాస్వామి వారి యొక్క అనుగ్రహ ఆదేశానుసారం విఘ్ననాయక ప్రీత్యర్థం, లోక కళ్యాణార్థం, ఆస్తిక జనుల యొక్క మనోభీష్ట సిద్ధ్యర్థం, నవగ్రహ దోష నివారణార్థం శృంగేరి శారదాపీఠ పరిపాల్యమానమైనటువంటి శ్రీ శివరామకృష్ణ క్షేత్రం అనగా రామకోటి యందు విజయవాడ శాఖ ఇది. ఇందులో శతసహస్ర మోదక శ్రీ లక్ష్మీ గణపతి హోమం చేయబడుతోంది. అనగా లక్ష మోదక హోమం చేయబడుతోంది. అనగా సెప్టెంబర్ 5వ తేదీ 2024వ సంవత్సరం నుండి భాద్రపద బహుళ ద్వాదశి వరకు అనగా సెప్టెంబర్ 29వ తారీఖు వరకు 25 రోజులు భక్తుల యొక్క గోత్రనామాదులతో ప్రతినిత్యం ఉదయం 8:30 గంటల నుండి 11 గంటల వరకు 4000 సంఖ్యగా మోదక హవనం, గణపతి పూజ, గణపతి అథర్వశీర్షోపనిషత్ పారాయణ, ప్రదోష వేళల్లో సహస్రనామార్చన, మంగళహారతి, మంత్రపుష్పాదులన్నీ కూడా జరపబడతాయి.